అనంతపురం జిల్లా పుట్లూరు మండలం కొండుగారికుంట గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకుడు సుదర్శన్ నాయుడు అనే రైతుకు చెందిన వెయ్యి అరటి చెట్లను నరికివేసిన గుర్తు తెలియని వ్యక్తులు దాదాపు ఐదు లక్షల రూపాయలు నష్టం వాటిల్లిందని బాధిత రైతు ఆవేదన చెందాడు. సంఘటన స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టిన పోలీసులు.
గారు వీళ్ళంతా కూడా వచ్చారు. డాగ్ స్క్వాడ్ కూడా వస్తుంది. తప్పనిసరిగా లోపల కూడా ఎవరిని పోనీయకుండా ఫింగర్ ప్రింట్స్ అన్ని తీసి దోషుని తెలుస్తామని, రెండు రోజుల్లోపు తెలుస్తామని వాళ్ళు కూడా గట్టి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే మా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఈ ఇష్యూ పోయింది. మా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు పొద్దున్నే మాట్లాడడం జరిగింది. ఇక్కడ మా ఎమ్మెల్యే, లోకల్ ఎమ్మెల్యే సామినేని గారు ఇక్కడ అందుబాటులో లేకపోవడం వల్ల మనం అందరూ కూడా ఒకసారి వచ్చి గట్టిగా సుదర్శన్ నాయుడు గారికి ధైర్యం కూడా చెప్పాం. మేము తెలుగుదేశం పార్టీ, యావత్ తెలుగుదేశం పార్టీ నాయకులంతా కూడా నీ వెన్నంటుంటాం, అధైర్యపడద్దు. ఈ దోషులు తెలిసిన తర్వాత చట్టపరంగా ఏదైతే ఉందో వాళ్ళకి శిక్ష కూడా తప్పనిసరిగా వస్తుందని, ఇలాంటి జరగకుండా ఉండాలంటే ఇవి ఎంత త్వరగా తెలిస్తే అంత త్వరగా మంచిదని కూడా ఈ పత్రికా మూలంగా తెలియజేస్తున్నాం.
గిరికపాటి సుదర్శన్ నాయుడు, జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి. రాత్రి ఏడున్నర వరకు కూడా మా మోటార్ రిపేర్ పనుల్లో నేను తోట దగ్గరే ఉన్నాను. ప్రొద్దున్నే నాకు మా తోట పక్క వాళ్ళు ఫోన్ చేసి ఇట్లా చెట్లు నరికినారంటే వచ్చి చూసుకోవడం జరిగింది. ఇంతవరకు నాకు ఎలాంటి శత్రుత్వాలు లేవు, ఏమీ లేవు. ఇది ఎందుకు జరిగిందో మాకే తెలియడం లేదు. మా ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి మా ప్రభుత్వం నేను నష్టపోయినా పర్వాలేదు, కానీ ఇలాంటి దోషులను శిక్షిస్తే భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా కాపాడుకోవచ్చని మా చంద్రబాబు నాయుడు గారికి, జిల్లా అధ్యక్షుడు నరసింహ గారికి కోరుతున్నాను. దయచేసి నాకు ఈ జరిగిన అన్యాయం ఇంకొకరికి జరగకోకుండా జరిగిన దోషులను కఠినంగా శిక్షించవలసిందిగా కోరుతున్నాము. మా ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ తిరుపతిలో ఉన్నారంట, ఆమె కూడా రేపు వస్తున్నానన్నారు. అందరూ కలిసి దోషులను పట్టుకుంటే చాలు, నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. నేను ఎవరితోనూ శత్రుత్వం లేదు. మా ఊరు చరిత్రలో ఇంతవరకు ఇలాంటి సంఘటన లేదు, ఇదే మొదటిసారి. Thank you.
నమస్కారం. ప్రస్తుతం మనము ఎల్లూరు మండలము కొండగరవంటి పొలాల్లో ఉన్నాము. అయితే కొండగరవంటి విలేజ్ వచ్చేసి పుట్టూరుకు వస్తుంది, ఇది వచ్చి భక్తిపల్లి ఫీల్డ్కి వస్తుంది. ఈ సుదర్శనానికి సంబంధించిన అరటి చెట్లు ఉన్నాం మనము. సో గత రాత్రి గుర్తెలిని వ్యక్తులు దాదాపు వెయ్యి చెట్లు చిన్న చెట్లు నరికినట్టు ఆయన కంప్లీట్ చేశాడు. దాని విచారణ భాగంగా మేము అరటి చెట్లు నరికినట్లు మనకు కంప్లీట్ చేశాడు. దాంట్లో విచారణ భాగంగా ఇక్కడికి వచ్చాము మనము. సో ముఖ్యంగా ఏమిటంటే ఇక్కడ వచ్చేసి రాత్రి రాత్రి ఏడున్నర దాకా ఉన్నాడు ఈ దగ్గర ఉన్నారు సుదర్శన్ నాయుడు. అయితే ఆయన పోయిన తర్వాత రాత్రి గుర్తెలిని వ్యక్తులు ఈ యొక్క చెట్లను డ్యామేజ్ చేశారు. దాదాపు తొమ్మిది వందల తొమ్మిది నెలల చెట్లు ఇవి. ఇవి వచ్చేసి ఆల్రెడీగా గెలలు వచ్చేసాయి. సో దీన్ని నరికి నష్టం చేశారని ఫిర్యాదు. దీనికి సంబంధించి దర్యాప్తు చేస్తున్నాము, డాస్ కూడా పిలిపిస్తున్నాము. దీంట్లో విచారణలో భాగంగా కంపల్సరీగా దీన్ని ట్రేస్ చేస్తాం.